ఏం పొందిన తర్వాత?
రూపాంతరం.
రూపాంతరం చెందిన తర్వాత. చాలా జాగ్రత్తగా గమనించాలి. రూపాంతరం చెందిన తర్వాత మీ మనస్సు మారి నూతన ఒకటి వలన రూపాంతరము చెందుడి అని మాట చూస్తాం.
పొందుడు.
ఏం మారాలి చెప్పండి? మనస్సు మారాలి. మనస్సు మారి నూతన ఒకటి వలన రూపాంతరం చెందాలి అనే మాట మనం చూస్తున్నాం. పిల్లారా, మనస్సు అనేది చాలా అర్హత లేని వ్యక్తిని, దేవాని అర్హతను కోల్పోయి బ్రతుకుతున్న వ్యక్తిని, నీ కృపకు బద్ధురాలిగా ఉండలేకపోయాను. అయ్యా నాయన నన్ను కాపాడావు, నీ కృపనిచ్చావు, నీ కాపుదలనిచ్చావు, నీ భద్రతనిచ్చావు, నీ సహాయాన్ని ఇచ్చావు. తండ్రి ప్రభు పాదాలు పట్టుకోగలవా? ప్రభు సహాయాన్ని కోరగలవా? ప్రార్థన చేయగలవా? ప్రభు పాదాలు పట్టుకుందాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.